జోష్ జోష్ ఉండాలి. ఇక్కడ ఏమని రాస్తున్నారు ఇక్కడ చూడండి ఒకసారి, ఏమని రాస్తున్నాం అక్కడ చూడండి ఒకసారి, చదివిరు అందరూ. ఆత్మీయ సమ్మేళనం అంటే ఆత్మీయులు, మన అందరం ఆత్మీయులు కాబట్టి ఇటు వచ్చినాము. దేవుడు మన విషయం ఇక్కడ కలిపిందంటే ఎప్పుడో మనం రాసిపెట్టింది. ఇరవై ఐదు సంవత్సరాల కన్నా ముందు కలిసిన ఆత్మలు అన్ని ఇప్పుడు ఇక్కడ వచ్చే ఉదయం కలిసిన అంటే దేవుడు రాసిపెట్టింది ఎట్లా కలుస్తుంది చెప్పండి ఒకసారి. మరి జోష్ లేదు ఎవరి దగ్గర? Good afternoon, good afternoon అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మయ్య, మరి కొండరెడ్డిపల్లి గ్రామము. మా భార్య పేరు వచ్చి రాణి. ఇద్దరు బాబులు నాకు. ఒక బాబు ఎయిత్ క్లాస్ చదువుతుండే, ఒక బాబు సిక్స్త్ క్లాస్ చదువుతుండే. శిశు మందిర్ సంగటి దగ్గర శిశు మందిర్. నేను ఇంతకుముందు ఇప్పుడు నేను ప్రజెంట్ ఇండస్ఇండ్ బ్యాంక్లో పదహారు సంవత్సరాలు పనిచేశాను. అక్కడ ఒక క్లస్టర్ మేనేజర్గా పనిచేసిన. రీసెంట్గా పనిచేసి ఇప్పుడు బిజినెస్ చేస్తున్నా, ఒక ప్రైవేట్ కంపెనీలో బిజినెస్ చేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు స్కూల్ తరఫున చెప్పడానికి వచ్చేసింది ఏంటంటే, ఫస్ట్ నేను చిన్నగా ఉన్నప్పుడు ఫస్ట్ రెండో తరగతి మూడో తరగతి నాకు సారు గారు సత్యనారాయణ సార్. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. జోష్ ఉందా? మరి ఇక్కడికి వచ్చింది మనం తలుసుకోవడానికి. మన మన గురువులు ఇక్కడికి వచ్చిందంటే వాళ్ళకు వంద కోట్ల పాదాభివందనాలు తెలియజేసుకోవాలి మనం. వంద కోట్లు ఈ విషయంకి ఇవ్వాలంటే ఖచ్చితంగా వంద కోట్లు పాదాభివందనాలు సార్ సార్ వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఒక చక్కటి విత్తనం వేశారు కాబట్టి ఒక సిస్టమేటిక్ ప్రకారం ఇప్పుడు నడుచుకుంటున్నాం మనం, అవునా కదా? ఒక చక్కటి విత్తనం మనం చిన్న ఉన్నప్పుడు వాళ్ళు సార్ వాళ్ళు సైన్ చెప్పిండు. మూడో తరగతిలో నాకు గుర్తుంది, బాగా గుర్తుంది. అవయవాల బొమ్మ లేపించిండు. అప్పుడు నేను చదువుతుంటే సార్ చెప్పిండు, నువ్వు ఎదుగుతావు నువ్వు ఎదుగుతావు అని చెప్పిండు. ఎదిగిన ఎప్పుడు నేను అంతే సార్ మైండ్లో ఇంకా మైండ్లోకి ఏం పోలేదు. అక్కడ అవయవాల బొమ్మ వేసినప్పుడు ఇక్కడ చదువుతున్నప్పుడు నువ్వు చదవగలుగుతావు, నువ్వు చేయగలుగుతావు అని ఒక్కొక్క మాట. ఎందుకంటే సార్ వాళ్ళు లక్షల మందికి మనం దీపాలు అంటిస్తారు వాళ్ళు. అలాంటి మనది మనకు తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళతో ఉన్న సంబంధం, వాళ్ళతో ఉన్న అనుబంధం, ఇవన్నీ మనం ఇక్కడ చెప్పడానికి వచ్చాం కాబట్టి మోమాట పడొద్దు. మనం ప్రతి ఒక్క విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే చిన్నప్పుడు మెచ్యూర్డ్ అని మైండ్ మనది, చిన్న మైండ్, చిన్న పిల్లల మనస్తత్వం అప్పుడు. మరి ఇప్పుడు ఎదిగినాం కదా, ఎదిగినప్పుడు మన గురించి మనము ధారాళంగా మంచి చెప్పుకోవడానికి వచ్చినాం ఇక్కడికి. ప్రతి ఒక్కరు జోషి ఉండాలి. ఆత్మీయ సమ్మేళనం అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్, అవునా కదా? నా క్లాస్మేట్ అంటాం, నా ఫ్రెండ్ అంటాం, అవునా కదా? నా క్లాస్మేట్ అంటే చూడండి ఓ పరి ఎంత అద్భుతం. ఎక్కడ వందల మందిలో ఉన్నా నా క్లాస్మేట్ మా క్లాస్మేట్ పోతున్నా అంటాం. మరి అలాంటిది మన గురువులు మన విత్తనాలు వేసారు కాబట్టి చిన్న తరగతిలో నేను రెండో తరగతి మూడో తరగతి ముదిమణిక్యం చదివినా, నాలుగో తరగతిలో పులుకల హాస్టల్కి వెళ్ళినా. అప్పుడు సార్ చెప్పిన మాటలు, సార్ సైన్స్ చెప్తుండే, ఇంగ్లీష్ చెప్తుండే, మ్యాథ్స్ చెప్తుండే, అన్ని సబ్జెక్టులు ఆడ సారే చెప్తుండే, ఆలో అన్ని చెప్తుండే. అప్పుడు అనుకుంటుండే అన్ని సబ్జెక్టులు చెప్పగలుగుతారా సార్ అంటుండే. సార్ అంటే అప్పుడు సార్ చిన్న చిన్న స్కూల్లో అంటే సత్యనారాయణ సార్ అంటే చాలా ఫేమస్, చాలా బ్రాండు. మొగలయ్య సార్ ఉండే అప్పుడు, మొగలయ్య సార్, సోమరావు సార్ ఉండే, గుర్తుందా అందరికీ? సోమరావు సార్ గుర్తుందా? అందరికీ గుర్తుందా? చెవు బట్టి నలుపుతుండే.
అవునా కదా? పెన్ను పెట్టి ఇట్లా ఇబ్బంది. చాలా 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 క్లేవర్ సార్ అంటే చాలా అద్భుతం సార్, మంచి నాలెడ్జ్, ఎంత చక్కటి బోధన చేస్తుండే. మన first classmate sir, class teacher సారే ఉండే. అలాంటి సార్ వాళ్ళందరూ ఇంకా చాలా మంది రాలేరు ఇక్కడికి, అవునా కదా? Somarao sir, Mogalaiah sir, Eswaraiah sir, Satyanarayana sir, మనకి వీళ్ళందరూ చాలా అద్భుతం అంటే అద్భుతం. మన మైండ్లలో మన జీవితంలో ఒక పాట ఎదిగినారు వాళ్ళు, అవునా కదా? Good morning, good afternoon, all of you, good afternoon. జోష్ లేదు, ఈ ఫ్రెండ్లీగా ఉన్నాం, ఇక్కడ ఫ్రెండ్లీగా మాట్లాడడానికి వచ్చినాము ఫ్యామిలీతోని, అవునా కదా? ఉంటుంది. ఎన్ని రోజులు? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చినామంటే ఒక రోజు మొత్తం మాట్లాడి నడవద్దు, అవునా కదా? మరి ఎందుకంటే మనం మన గురువులకు మన మన ఇంతకుముందు మనం ఎట్లా ఉన్నాము, ఏం చేసాము, వాళ్ళు చెప్పినవి మన మైండ్లో ఉన్నాయి ఇప్పటికైనా గుర్తుండాలి, అవునా కదా? సత్యనారాయణ చిన్నగా ఉన్నప్పుడు మనం సత్యనారాయణ సార్ చిన్న క్లాస్ నుంచి చాలా అద్భుతంగా మాకు బోధించాడు. దానివల్ల మేము ఒక విత్తనంలాగా వెళ్ళినాము. అదే విధంగా సార్ కృష్ణ సార్ సార్ కూడా ఉన్నప్పుడు నేను ఏంటంటే ఎనిమిదో తరగతి మళ్ళీ వచ్చిన, మూడో తరగతి నాలుగో తరగతి వెళ్ళిపోయిన పులకలకు మళ్ళీ అక్కడ ఎనిమిదో తరగతి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చిన, తొమ్మిది పది ఇక్కడ చదువుకున్నా. అప్పుడు సార్తో కొద్దిగా అనుమానం తక్కువ ఉండే, కానీ చాలా సార్ అంటే ఫేమస్. ప్రతి ఒక్కరు భయపడుతున్నారంటే చాలా సిస్టమేటిక్ ఉంటే భయపడతారు, భయపడరు ఎవరైనా, అవునా కదా? అలాంటిది మళ్ళీ సార్ దామోదర్ సార్, సార్ అంటే ఫేవరెట్. బయాలజికల్ చెప్తుండే, సై సోషల్ చెప్తుండే కదా, చాలా అంటే చాలా ఫేవరెట్. ఏదన్నా నువ్వు చేస్తావు చేస్తావు అంటుండే. ఆ మాటలు మైండ్లో అట్లే ఉంటుండే. ఇప్పటికి మైండ్లకు పోవు, ఎక్కడంటే అక్కడ ఎప్పటికి అనిపిస్తుంటాయి ఆత్మలో మనకి. ఎందుకంటే మనం బయట తిరుగుతున్నాం అప్పుడు కనిపిస్తుంటే అరే సార్ ఈ సార్ అట్లా చెప్తుండే, ఈ సార్ అట్లా, చాలా అద్భుతం అంటే అద్భుతం. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి సార్ మనకు వాలీబాల్ ఎంత మన సోషల్ చెప్తుంటే మన వాలీబాల్ టోర్నమెంట్ తీసుకుపోతుంది అందరినీ.
నీ నెంబర్ ఏమైంది? పాత కొత్త నెంబర్ తీసుకున్నావు? కలుస్తలేదు అది.
ఎంత అంటే అంత అద్భుతమైన అవకాశం మనకు దేవుడు ఇచ్చిండు.
అదే నెంబర్ ఫోన్ మా బిడ్డ దగ్గర.
వాళ్ళు ఒక విత్తనాలు అక్కడ వేసారు కాబట్టి ఇప్పుడు ఒక విత్తనం ద్వారా మనము ఇక్కడ నిలబడి మనం మంచిగా మాట్లాడుతున్నాం అంటే చాలా వాళ్ళదే అది, అవునా కదా? సార్ వాళ్ళందరికీ ఒకరు గ్రాండ్గా చప్పట్లు కొడుతూ కొట్టాలి ప్రతి ఒక్కరు, ఇంకా గ్రాండ్గా ఇంకా గ్రాండ్గా ఆ చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు మనకు విత్తనం వేసారు కాబట్టి ఇక్కడ మంచిగా ఒక వృక్షం లాగా మనం మనం ఇప్పుడు విత్తనాలు పండ్లు తింటున్నాం, అవునా కదా? ప్రతి ఒక్కరు అందుకే ఇక్కడ వచ్చినాం కాబట్టి ఆత్మీయ సమ్మేళనం కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే, అవునా కదా? ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ వచ్చి మనం పనిచేస్తున్నాం అంటే, ఇక్కడ వచ్చి మనం ఇక్కడ అందరం కలిసి ఒక కార్యక్రమం చేస్తున్నాం అంటే చాలా సంతోషం ఉంది. సార్ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వాళ్ళకు ఒక పాదాభివందనం చేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి, మన టీం అందరికీ, మన ఆత్మీయ సమ్మేళనం అందరికీ మళ్ళీ పరి వాళ్ళ ధన్యవాదాలు తెలియకు తెలియజేసుకుంటూ thank you sir, thank you very much.
Next T Raj.